మేము నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు, ఆయనకి రూరల్ డెవలప్మెంట్ చాలా ఇచ్చారు, ఎలా చేస్తారని. కానీ రెండో రోజు నుంచి ఆయన చేస్తున్న సమీక్షలు చూస్తే ఆయన ఎంత కసితో మొదటి ఓటమి నుండి ఎంత నేర్చుకొని, మాకే అందులో ఉన్నా ఇంకా అంత అవగాహన లేదు నాకు కూడా, కానీ ఆయన ఎంత అవగాహనతో ఈరోజు రివ్యూస్ పెడుతున్నారంటే ఒక కసితో వచ్చారు ఈ రోజు ఎన్డీఏ కూటమిలో నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గాని.
అవును.
ఐదు సంవత్సరాల పాలన అనేది పక్కన పెట్టేసిన జగన్మోహన్ రెడ్డి వైసీపీ టీం నుండి ప్రజలకి పాలన అంటే ఏంటి, నష్టం పూర్తి చేసే విధంగా మొదటి రోజు నుంచి స్పష్టంగా తేడా కనిపించే విధంగా వెళ్తున్నాం. దయచేసి మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన టీం కి విన్నపం ఏంటంటే, ప్రతిపక్ష హోదాలో కూర్చొని మీ మర్యాద నిల్చోబెట్టుకుంటారా, లేదా నోరు మూసుకొని ఇంట్లో కూర్చొని మేము పాలన ఎలా చేస్తున్నామో చూస్తారా? అవి రెండే ఆప్షన్స్, వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు. ఇలాంటి పిచ్చి పిచ్చి అబద్ధాలతో వస్తే కొన్ని రోజులకి ఇప్పటికే సాక్షి పేపర్ ని టిష్యూ పేపర్ లాగా పక్కన పెట్టారు. సాక్షి ఛానల్ కూడా బ్యాన్ చేసి వీళ్ళందరికీ టోటల్ గా మానసిక ప్రాబ్లం ఉందని ఏదైతే అప్పలరాజు గారు మా ప్రస్తుత సీఎం గారి గురించి మాట్లాడారో ఆ సమస్య అప్పలరాజు గారితో పాటు మిగతా పది మందికి కూడా ఉందని వాళ్ళని కనీసం గుర్తించని కూడా గుర్తించని స్టేజ్ కి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళ తాలూకు ప్రవర్తన వల్ల. నిజంగా మేము అందరం కూడా చాలా వెయిట్ చేస్తున్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా ఇరిగేషన్ మీద గానీ ఎటువంటి అగ్రికల్చర్ మీద కానీ స్పెండ్ చేయని దీంట్లో ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చిన హామీలని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఎక్కడ కూడా ఈ పని చేయలేదన్న ఒక అపనింద మన మీద రాకుండా అన్ని హామీలని, అన్ని వర్గాలని, అన్ని ప్రాంతాలకి న్యాయం చేస్తూ ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఒకే ఒక ఏమో ఈ రోజు ఎన్డీఏ కూటమి మీద ఉంది. వీలైతే ప్రతిపక్షంగా హుందాగా మాకు సహకరిస్తే ఆ హోదా అనేది మీకు ఉంటది, ప్రజల ముందులో సరే వీళ్ళేమో తప్పుడు మాట్లాడకుండా కనీసం కామ్గా ఉన్నారన్న గౌరవం అన్నా ఉంటుంది.